అవి వెనక్కి పంపించేశారు. ఇవే విషయాలు వెనక్కి పంపించినట్టుగా ఆ కంపెనీ వాళ్ళకు షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు. మీ ట్యాంకర్లు మీకు వెనక్కి పంపించేసేస్తున్నాం, పంపించడంతో పాటు మీకు షోకాజ్ నోటీస్ కూడా ఇస్తున్నాము అని చెప్పి కూడా ఇచ్చారు. సో నేను అడుగుతా ఉన్నా, వాడని మెటీరియల్, వాడని నెయ్యి, క్లియర్గా వాడని నెయ్యి అని చెప్పి క్లియర్గా తెలుస్తా ఉన్నా, ఆ నెయ్యి వాడకంలో వాడలేదు అని తెలుస్తా ఉన్నా, chandrababu నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఆ నెయ్యి వాడారు అని రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఎందుకు అన్నాడు? ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్లో ఒకసారి వినండి. జూలై ఇరవై మూడో తారీఖున అప్పటి ఈఓ, అంటే chandrababu నాయుడు గారి హయాంలో ఆయనే నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఈఓ, ఆయన మాటలను ఒక్కసారి వినండి. ఇరవై మూడో తారీఖునే ఆయన అన్న మాటలు. సౌండ్ పెట్టుమా, సౌండ్ పెట్టి మొదటి నుంచి ప్లే చేయమా.
టేస్ట్ అనేది మనకు తెలుసు కానీ అరోమా అరోమా అనేది మనకి కరెక్ట్గా ఉందా లేదా, క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటాము. అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు, ఒక్కొక్కరు మాట్లాడి చెప్పారు. చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు. ఆ శాంపిల్స్ లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, వెజిటబుల్ గీ వనస్పతి అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ I mean ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
ఆ రెండు ట్యాంకర్లను కూడా రిజెక్ట్ చేయడం జరిగింది, షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వనస్పతి ఆయిల్ అడల్టరేషన్ చేసినారని కూడా ఆయన అన్నాడు. మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖునే, జూలై ఇరవై మూడో తారీఖునే ఈఓ వెరీ క్లియర్గా వాడకంలోకి ఇది తీసుకొని రావలే రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున chandrababu నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో వినండి ఒకసారి.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
గీకి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారని, లడ్లు తయారయ్యాయని, భక్తులకు పంచారని, భక్తులు తిన్నారని ఏకంగా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అన్నీ తెలిసిన వ్యక్తి అబద్ధాలు ఆడడం. మళ్ళీ సెప్టెంబర్ మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈఓ మళ్ళీ ఇచ్చిన ఇంటర్వ్యూ, chandrababu నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున తాను ఈ మాటను మాట్లాడితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున, అంటే chandrababu నాయుడు మాట్లాడిన మరుసటి రోజే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఈ ఎన్డీడీబీ గుజరాత్ నుంచి తెప్పించిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును రిలీజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున. అంటే chandrababu నాయుడు పద్దెనిమిదో తారీఖున మాట్లాడతాడు అబద్ధాలు వల్ల వేస్తూ. సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున అంటే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నుంచి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు. ఈ ఎన్డీడీబీ రిపోర్ట్, గుజరాత్ నుంచి వచ్చిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేస్తుంది. చేసిన తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీ ఈఓ టీటీడీ ఈఓ తాను ప్రెస్లో మాట్లాడుతూ తానేమన్నాడో ఒక్కసారి విందాం.
Adulterated, adulterated ghee, four tankers have been kept aside, and then they were kept aside so that they can be used when the reports come, come clear. But the reports unfortunately didn't come clear, and we rejected, we sent it. And then we stopped from that supply.
ఇరవయో తారీఖున మళ్ళీ రీకన్ఫర్మ్ చేశాడు ఈఓ, ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు, ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేశాము అని మళ్ళీ రీఇటరేట్ చేసినాడు. మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఈవో. ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున, ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు. ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈవో తాను సంతకం చేసి, ఇది ఈవో సంతకం, తాను సంతకం చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున. ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు?